సో హాయ్ అందరికీ హలో సెల్ఫ్ లయా సో ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్ టు ద హోల్ టీమ్ అల్నాటి రామచంద్రుడు డైరెక్టర్ గారు సో స్టోరీ స్క్రీన్ప్లే కానీ మ్యూజిక్ కానీ ప్రొడక్షన్స్ వాల్యూ కానీ చాలా నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి అండ్ చూసిన ప్రతి ఒక్క ఆడియన్స్ బయటకు వచ్చి ఒక మంచి టాక్ ఇచ్చారు సీతారామం తర్వాత మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ చూసామనేసి సో ఈ మూవీ చేసేటప్పుడు మీరు ఏదైనా మూవీని రిఫరెన్స్గా తీసుకున్నారా నాకు లైక్ మూవీ రిఫరెన్స్ అని కాదని మేము ఒక మంచి వర్షం పడిన తర్వాత వచ్చి ఒక వెదర్ ఉంటుంది కదా ఫైవ్ మినిట్స్లో సో అలాంటి టైప్ ఆఫ్ వెదర్ లాగా ఉండాలి మూవీ అని విజువల్గా అనుకున్నాము సో లైక్ ఇప్పుడైతే అదే పోర్ట్రీ అయిందని నేను అనుకుంటున్నాను సో మోక్ష గారు నమస్తే నమస్తే మీరు మూవీ చూసేటప్పుడు అయితే చాలా మంది మీద ఫోకస్ చేశారు అండ్ మీరు మూవీ చూస్తున్నప్పుడు స్క్రీన్ మీద మిమ్మల్ని మీరు చూసుకొని ఎమోషనల్ అయ్యి ఆడియన్స్ రెస్పాన్స్ చూసి చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యి సో ఎలా అనిపించింది Uh yeah uh, any expect it was like okay people uh, girls will be connected, boys will be connected. But movie Chushin Tarvata from yesterday I started calls, messages, calls, messages, stories. Uh, my parents, I was sitting right beside my parents and watching the movie. Each and every moment they were watching, and they it is you, it is you, it is you. So that's that's the reason. It's like my lifetime character, yeah. And I admit it, and I won't change my word hereafter. Also, this is my lifetime character. So film, um, movie lo, Mirbaga connecta scene Actually, most all scenes, first half kura like very interesting, uh, but uh, interval scene, my God, it was like, and I was feeling angry on me. What? this girl'll i give you a tight slap on her so that is how he portrayed the characters both the characters and I was feeling pity for him and yeah uh, mid interval in and also the second half I uh, he worked to detail some I heard yeah a little lag some some people told that first half but for me I like the second half most because he actually worked in a very detail if you have watched Ridayam and uh, malayalam movies like Tatadin Marayadu and uh, Ridayam so I have seen him. uh, i told him the first day yeah you making a telugu movie or a malayalam movie <laughs> so no, no it's telugu so i'm very proud that you worked in, with such creativity and fine art and detail so i love the second half yeah a little more because of the detailing అయితే ఈ మూవీలో ఇన్ని సాంగ్స్ ఉన్నాయి కదా సో ఐ I fell లవ్ విత్ with సాంగ్ సో మీకు అలా ఏ సాంగ్ నచ్చింది ఈ మూవీ ట్రస్ట్ మీ ఈచ్ అండ్ ఎ బ్రహ్మాండమంతా నా పేరు నువ్వని that నానా సాంగ్ when ఐ was watching my dad, లైక్ లైక్ నో అండ్ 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 బట్ యా సీతమ్మ కాలం వాట్ అవుట్ మై హార్ట్ టూ మచ్ ఓకే గారు నమస్తే సో అలనాటి రామచంద్రుడు అనే టైటిల్ మీకు బాగా సెట్ అయిందనేసి మోస్ట్ ఆఫ్ ది గర్ల్స్ చెప్తున్నారు సో మీకు ఎలా అనిపించింది అలా చెప్తుంటే రామచంద్రుడు అని చాలా చాలా సంతోషంగా ఉందండి అంటే ఇప్పుడు నాకు మోక్ష చెప్పినట్టు ట్రైనింగ్ ద కా ప్రతి పాత్రకి ఒక కాంప్లెక్సిటీ రాశారు చాలా డెప్త్ ఉంది పాత్ర ఇప్పుడు నా పాత్ర సిద్ధు సిద్ధు అనేవాడు సముద్రంతో పోల్చారు సినిమాలో ధరణి భూమి సముద్రంలో మనకు పైన చాలా సటిల్గా చాలా కామ్గా ప్రజెంట్గా అనిపిస్తుంది కానీ లోపల అలజడి అలజడి చాలా ఎక్కువ ఉంటుంది అది ఒక వైలెంట్గా ఉండొచ్చు ఈ చాలా ఉండదు సో అది ఆయన రాసిన డైలాగ్స్ అయినా కావచ్చు ఆయన క్యారెక్టరైజేషన్ అవ్వచ్చు సిద్ధుని చాలా బాగా డిటైల్ చేశారు సార్ సో ఆకాశ కలిగి క్రికెట్ నేను పూర్తిగా అండ్ కాంప్లిమెంట్ మీ మీ వాయిస్ చాలా బాగుందండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆగస్ట్